రైతు సంఘం నాయకుడిని పీడీ యాక్ట్ కింద డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున అరెస్ట్ చేయడం జరిగింది. ఏం చేశాడు ఆయన? ఏమి నేరం చేశాడు? ఆయన బల్క్ డ్రగ్ పార్క్ పేరుతోటి బల్క్ డ్రగ్ పార్క్ పేరుతోటి మూడు వేల ఆరు వందల ఎకరాల భూముల్ని కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతుంటే వీటి మీదనే మేము ఆధారపడి ఉన్నాం, ఆ రకంగా భూముల్ని కట్టబెట్టకూడదు, మీరు పరిశ్రమలకు ఇస్తే బీడు భూములు ఇవ్వాలని చట్టం చెబుతుందని చెప్పేసి చెప్తే, ఈరోజు దానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని అప్పలరాజుని పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేశారు. పీడీ యాక్ట్ కింద ఎవరిని అరెస్ట్ చేస్తారండి? రౌడీల్ని, గూండాల్ని, ఉగ్రవాదుల్ని, నేరం చేసిన వాళ్ళని, కరోడాల్ని అరెస్ట్ చేస్తారు. ఆయన ఆ రకంగా చేశాడా? ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు యాభై వేల ఎకరాలు రాజధాని కోసం తీసుకున్నారు. రెండో విడత ఇంకొక ఇరవై వేల ఎకరాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా మూడో విడత కూడా ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇదే కాదు, సోలార్ ప్రాజెక్టులకి, రకరకాల ప్రాజెక్టులకి ఈరోజు ఐదు లక్షల ఎకరాల భూముల్ని, పంటలు పండేటువంటి భూముల్ని తీసుకుంటున్నారు. ఇది తప్పు అని చెప్పేసి చెప్పడం తప్ప, రెండు వేల భూసేకరణ చట్టం ప్రకారం మీరు చేసేటువంటిది కరెక్ట్ కాదని చెప్పేసి అడగడం తప్ప, ఆ రకంగా ప్రజలు ప్రజల తరఫున మాట్లాడుతున్నటువంటి నాయకుల మీద అక్రమంగా కేసులు పెడుతున్నారు. ఈ కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలి. మేము ఒక్కటే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం, సూచన చేస్తున్నాం, ప్రజలు ఖచ్చితంగా వీటన్నింటిని గమనిస్తున్నారు, వీటిని బుద్ధి చెబుతారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. వెంటనే అప్పలరాజు గారిని పెట్టినటువంటి అక్రమ కేసును ఎత్తివేసి ఆయన అరెస్ట్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
అనకాపల్లి జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి అప్పలరాజు పైన రాష్ట్ర ప్రభుత్వం పీడీ చట్టం ఉపయోగించి విశాఖ సెంట్రల్ జైలు నిర్బంధించింది. ప్రభుత్వం యొక్క ఈ అప్రజాస్వామిక నిర్ణయానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మిక ప్రజా సంఘాలన్నీ కూడా రోజు నిరసన తెలియజేస్తున్నాయి. అందులో భాగంగానే ఇక్కడ మిమ్మల్ని కలుసుకున్నాం. మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, రైతు నాయకుడి పైన పీడీ చట్టం ఎలా ప్రయోగిస్తారు? ఏ నేరం చేశాడు? ఆ చట్టంలో పేర్కొన్నట్లుగా గంజాయి వ్యాపారం చేశాడా? భూ కబ్జాలు పాల్పడ్డాడా? మానవ అక్రమ రవాణా చేశాడా? గుండాయిజం చేశాడా? రౌడీజం చేశాడా? అందులో ఏ ఒక్క అంశమైనా వర్తిస్తుందా? అయినా సరే చంద్రబాబు నాయుడు యొక్క ఆదేశాలతోటే అక్కడ జిల్లా కలెక్టర్ ఆ నిర్బంధించారు. మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే అప్పలరాజును విడుదల చేయండి. ప్రజాస్వామ్యం మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా మీరు చెప్పే గొప్ప గొప్ప మాటలు మీరు అమలు చేయదలిస్తే ముందు అప్పలరాజు విడుదల చేయండి, పీడీ యాక్ట్ ఎత్తివేయండి. ఆ రకంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు స్వేచ్ఛగా వాళ్ళ అభిప్రాయం చెప్పే అవకాశం అని చెప్పేసి కోరుతున్నాం. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగానే రాష్ట్ర వ్యాప్తంగానే ప్రభుత్వాలు రెండు వేల పదమూడు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నాయి. ఏ ప్రభుత్వం అయితే చట్టాన్ని అమలు చేయాలో ఆ ప్రభుత్వాల చట్టాన్ని ఉల్లంఘిస్తుంటే చట్టాన్ని అమలు చేయమని అప్పలరాజు అడుగుతున్నాడు. మేము అడుగుతున్నాం, అంటే చట్టాన్ని అమలు చేయమంటే పీడీ యాక్ట్ పెడతారా?
భూ కబ్జాదారులు మీ పక్కన పెట్టుకొని, గంజాయి స్మగ్లర్లు మీ పక్కన పెట్టుకొని వాళ్ళకేమో మహారాజ పోషకులుగా పోషిస్తారు, ప్రజానాయకులపైన అక్రమంగా కేసులు పెడతారా? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా మీరు చెప్పే సూత్రం అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా సరే ప్రజాస్వామిక పద్ధతిలో పరిపాలన చేయండి, స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పే అవకాశం ఇవ్వండి, నిర్బంధాన్ని మానుకోమని చెప్పేసి ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నాం.